V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అప్పుల బాధ భరించలేక ఓ ఆర్మీ జవాను తనువు చాలించారు. భార్యతో ఫోన్లో మాట్లాడుతూ ఉండగానే గన్తో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నారు ఆర్మీ జవాన్. భార్య, ఇద్దరు పిల్లలు, తండ్రి, అలాగే చెల్లి, వీరందరి పట్ల ఆయనకి చాలా బాధ్యత ఉంది. కానీ ఇప్పటికే ముప్పై నాలుగు లక్షల వరకు అప్పు చేశాను, నేను ఇక భరించలేను పావని, ఇంతకీ నువ్వు తిన్నావా? పిల్లలు తిన్నారా? నాన్నను జాగ్రత్తగా చూసుకో, చెల్లికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి, ఈ బాధ్యతలన్నీ నువ్వే తీసుకోవాలి అంటూ ఈ మాటలు చెబుతూ ఉండగానే ఆయన ఫోన్లో తన భార్యతో మాట్లాడుతూ గన్ తీసి కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నారు. ఎంత బాధాకరం. అప్పుల వల్ల ఎన్నో కుటుంబాలు ఛిద్రమైపోతున్నాయి. కుటుంబంతో సహా, పిల్లలతో సహా భార్య భర్త తెగించి ప్రాణాలు తీసుకోవాలని, తనువు చాలించాలని బలవన్ మరణాలకు పాల్పడుతున్న ఘటనలు చాలానే చూస్తున్నాం. ఇప్పుడు మరొక ఆర్మీ జవాన్, ఆయన శ్రీ సత్యసాయి జిల్లాకు చెందినటువంటి ఆర్మీ జవాన్, తన భార్యతో ఫోన్లో మాట్లాడుతూ ఉండగానే ప్రేమగా పావని అని పిలుస్తూ ఆయన మొత్తం కుటుంబ బాధ్యతలన్నీ కూడా ఫోన్లో మాట్లాడుతూ ఉండగానే, ఇక నా వల్ల కావటం లేదు, ఈ బాధ్యతలన్నీ నువ్వే తీసుకోవాలి, కుటుంబాన్ని నువ్వే చూసుకోవాలి, పిల్లల్ని బాగా చదివించాలి అనుకున్నాను, కానీ ఇక నా వల్ల కావటం లేదు అంటూ ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. అసలు పూర్తి వివరాల్లోనికి వెళ్దాం ఈ దుర్ఘటనకు సంబంధించి. శ్రీ సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలం శివపురం కొట్టాలకు చెందిన కంచుకుంట మురళి ముప్పై సంవత్సరాల ఆర్మీ జవాన్, రెండు వేల పదిహేడు నుంచి కూడా సిఆర్పిఎఫ్ జవాన్గా పనిచేస్తున్నారు. ఐదేళ్ల క్రిందట ప్రేమించి లోకపావనిని పెళ్లి చేసుకున్నారు. వీరికి తారక్ రామ్ అనే ఒక నాలుగేళ్ల అబ్బాయి, అలాగే మహి రెండు సంవత్సరాల పాప ఉన్నారు. తండ్రి ముత్యాలన్నకి చర్మ సంబంధ క్యాన్సర్ వ్యాధితో ఆయన బాధపడుతూ ఉండటం వల్ల ఆయనకి ట్రీట్మెంట్ కోసమని ఇప్పటికే ఈ ఆర్మీ జవాన్ మురళి గారు సుమారు ముప్పై లక్షల వరకు కూడా అప్పు చేశారు. అయితే మురళి కారును ఒక నాలుగు నెలల క్రిందట ఫ్రెండ్ తీసుకువెళ్లారు. ఆ తీసుకువెళ్లిన క్రమంలోనే ఒక రోడ్ యాక్సిడెంట్ జరిగి ఆ ప్రమాదంలో ఒకరు చనిపోయారు. కారు నెంబర్ ఆధారంగా మురళిని గుర్తించి కేసు రాజీ అయ్యేందుకు మృతుడి కుటుంబ సభ్యులు పదిహేను లక్షల రూపాయలు డిమాండ్ చేయడంతో తండ్రి ట్రీట్మెంట్ కోసం ఉంచినటువంటి డబ్బుల్లో నాలుగు లక్షలు వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అలాగే చెల్లి పెళ్లి చేయాల్సి ఉండగా ఇన్ని అప్పులు కూడా తనపై భారంగా మారటం వల్ల తీవ్ర మనస్తాపానికి గురైనటువంటి మురళి భార్యతో మాట్లాడుతూనే గన్తో కాల్చుకొని ఆత్మహత్య చేసుకున్నారు. ఎంత బాధాకరం. చాలా హ్యాపీ ఫ్యామిలీ అని చెప్పొచ్చు. ఎందుకంటే భార్య, ఒక బాబు, పాప, ఇద్దరు పిల్లలతో చక్కగా ఆయన కూడా ఆర్మీ జవాన్గా ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి మంచి ఉద్యోగం, అన్ని రకాలుగా చాలా హ్యాపీగా ముందుకు వెళ్లాల్సినటువంటి ఫ్యామిలీ. కానీ అనుకోకుండా అప్పుడప్పుడు మనకి కొన్ని కొన్ని కష్టాలు ఎదురైనప్పుడు అనిపిస్తుంది, భగవంతుడా ఇన్ని కష్టాలు నాకే ఎందుకు, ఎలా ఇది నా వల్ల కావటం లేదు, అంత సామర్థ్యం అంత శక్తి నాలో లేదు, నేను వీటన్నిటిని ఎలా ఫేస్ చేయగలనని మనలో మనం చాలా వరకు మదన పడుతూ ఉంటాం. కానీ కొన్ని సమస్యలు ప్రధానంగా లగ్జరీ లైఫ్ కోసం వెళ్ళటానికి కొంతమంది తలకు మించినటువంటి భారంతో అప్పులు చేసి ఇదంతా లైఫ్ స్టైల్ని మార్చుకోవాలని చేసే అప్పులు కొంత అయితే, కొంతమంది మాత్రం ఇలా ఆరోగ్యపరమైన సమస్యలు హఠాత్తుగా సడన్గా ఇంట్లో ఎవరికైనా బాగోకపోతే లక్షలు పెట్టి వాళ్ళ కోసం ట్రీట్మెంట్ల కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఒక్కోసారి మనకు అలాంటి ఆర్థిక స్తోమత లేనప్పుడు అప్పులు చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి బాగు చేయించుకోవాలి అనే ఒక ఆశ, ఇవన్నిటి దృష్ట్యానే ఈ ఆర్మీ జవాన్ మురళి కూడా తండ్రి ట్రీట్మెంట్ కోసం ముప్పై నాలుగు లక్షల వరకు ఇప్పటికే అప్పు చేశారు. ఇప్పటికే అదొక పెద్ద కష్టం, భారం అయినప్పటికీ కూడా తండ్రిని కాపాడుకోవాల కా కాపాడుకోవాల్సినటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి కొడుకుగా ఆయన ప్రయత్నం చేస్తుంటేనే మరో రకంగా దురదృష్టం వెంటాడింది ఆయన్ని. ఇంత అప్పుల బాధలో, ఇంత బర్డెన్లో కూడా ఆయన ఫ్రెండ్ కారు అడిగితే ఇచ్చారు. పోనీ ఆ కారు మళ్ళీ సేఫ్గా ఇంటికి వచ్చిందా అంటే అనుకోకుండా జరిగినటువంటి రోడ్డు ప్రమాదం వల్ల అందులో ఒకరు చనిపోవటం, వాళ్ళు ఆ కార్ నెంబర్ పట్టుకొని ట్రేస్ చేసి నష్టపరిహారంగా అంటే మ్యూచువల్ అండర్స్టాండ్గా కేసులు లేకుండా ఉండాలి అంటే పదిహేను లక్షలు డిమాండ్ చేయటం, మళ్ళీ తండ్రి ట్రీట్మెంట్ కోసం ఉంచిన అమౌంట్లోనే తీసి వాళ్ళకి అలా ఇవ్వటం, ఇవన్నీ కూడా ఎంత భారంగా ఒక మనిషికి ఉంటాయి అంటే చాలా, అంటే వర్ణించడానికి చెప్పడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇప్పుడే కొంచెం కొంచెం తేరుకుంటున్నామా అనే లోపే మళ్ళీ ఏదో ఒక కష్టం వచ్చి పడుతుంది, మళ్ళీ దాన్ని ఫేస్ చేయాలి అంటే ఇంకొకటి, ఇలా మనిషి జీవితం ఇంకా అనంతమైనటువంటి సమస్యలతో కావచ్చు. మనం కష్టం సుఖం రెండూ ఈక్వల్గా ఉంటాయా అంటే కొన్ని సందర్భాల్లో కొంతమంది మాత్రం కష్టాలతోనే ట్రావెల్ అయ్యే పరిస్థితులు ఉంటాయి. ఇదే దీనికి కారణం ఒకటి అని కాదు, పిల్లల ఎడ్యుకేషన్ కావచ్చు, సొంత ఇల్లు అనే ఆలోచన కావచ్చు, మినిమం పిల్లలందరితో ఫ్యామిలీతో బయటకు వెళ్ళాలంటే కారు ఉండాలని ఒక ఆలోచన కావచ్చు, అందరిలాగే మనం కూడా కొంచెం ఎందుకు మంచిగా బ్రతకూడదు, మనం కూడా అన్నీ ఎందుకు వస్తువులు ఏర్పాటు చేసుకోకూడదు, ఈఎంఐలు పెట్టుకుందాం, నెలవారీ కట్టుకుని అప్పులు తీర్చుకుంటూ ఇవన్నీ మనం అనుభవిద్దామనే ఆలోచన, ఇవన్నీ రకరకాలుగా ఒక మధ్యతరగతి కుటుంబం వారికి ఎదురయ్యే సమస్యలు, చుట్టూ వైఫైలా తిరిగేటటువంటి సమస్యలు, ఇవన్నీ కూడా ఈ ఆలోచనలతోనే సగం సతమతం అయిపోతూ ఉంటాం. రకరకాలుగా అప్పుల సమస్యలతో బాధపడే వాళ్ళు, తీవ్రమైన ఒత్తిడి, అప్పులు తీర్చలేక ఆఖరికి ప్రాణాలు కోల్పోవాలి, ఇంకా ఆత్మహత్య చేసుకుందాం, ఒకవేళ మనం చనిపోతే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, అప్పుల వాళ్ళు వాళ్ళని వేధిస్తారేమో అని చెప్పి పిల్లల్ని కూడా చంపేసే పరిస్థితులు ఉన్నాయి. ఇలా కుటుంబం మొత్తం ఎంతోమంది వ్యాపార పరంగా ఎక్కువగా నష్టపోయిన వాళ్ళు, అలాగే ఆరోగ్యపరంగా ఎన్నో అప్పుల పాలై ఇక దాని నుంచి ఆ కష్టాల నుంచి బయటపడలేనటువంటి పరిస్థితిలో ఉన్నవాళ్ళు బలవన్ మరణాలకు పాల్పడుతున్నారు, తనువు చాలిస్తున్నారు. ఇక్కడ ఈ ఆర్మీ జవాన్ మురళీ గారి పరిస్థితి కూడా అలాంటిదే అని చెప్పుకోవాలి. అయితే ప్రేమ పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు పిల్లలు, అలాగే నాన్న బాధ్యత, చెల్లికి పెళ్లి చేయాల్సింది, చుట్టూ ఆయన చుట్టూ ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్కరి బాధ్యత ఆయన పైనే ఉంది. కానీ ఆ బాధ్యతలన్నీ కూడా ఆయనకి పెద్ద బర్డెన్గా మారిపోయాయి. ఎందుకంటే ఎటువైపు కూడా ఆయనకు ఒక స్కోప్ కనిపించలేదు, ఒక దారి అనేది ఇంకా కనిపించలేక అప్పుల మీద అప్పులు పెరిగిపోతున్న పరిస్థితిలో ఇవన్నిటి నుంచి నేను దూరంగా వెళ్ళిపోవాలి అంటే ప్రాణాలు తీసుకోవడం ఒకటే అన్న అన్ని ఒక ఆలోచనకి ఆయన వెళ్ళిపోయినట్టు తెలుస్తోంది. ఎందుకంటే డ్యూటీలో ఉంటుండగానే భార్యతో ఫోన్ మాట్లాడుతుండగానే తిన్నావా పావని, పిల్లలు తిన్నారా అని పలకరించి మాట్లాడుతూనే నాన్న బాధ్యతని, చెల్లి బాధ్యతను తన భార్యకు అప్పగించి ఇక నువ్వే చూసుకోవాలి, ఇవన్నీ నా వల్ల కావటం లేదు, పిల్లల్ని బాగా చదివించాలనుకున్నాను కానీ ఇప్పటికే నాన్న ట్రీట్మెంట్ కోసం చాలా అప్పులు చేశాను, అందులో ఆ యాక్సిడెంట్ సందర్భంగా ఒక నాలుగు లక్షలు అటువైపు వెళ్ళిపోయాయి, ఇవన్నీ నేను ఇంక చేయలేకపోతున్నాను, ఎవరికి సమాధానం చెప్పలేకపోతున్నాను అంటూ తనలో తానే నలిగిపోయారు, కుంగిపోయారని చెప్పుకోవచ్చు. ఆఖరికి భార్యతో ఆ మాటలు ఆయన షేర్ చేసుకొని ఇక చాలు ఈ జీవితం అనుకుంటూ ఆయన ఆఖరి మాటలు తన భార్యతో ఫోన్లో మాట్లాడుతూ ఉండగానే గన్ తీసి పేల్చుకొని కాల్చుకొని ఆయన ఆత్మహత్య చేసుకున్నటువంటి దుర్ఘటన చాలా బాధాకరం. ఇది ఒక జిల్లాలో జరిగిందా, ఒక జవాన్ కుటుంబం సంబంధించింది కాదు. మనం ఈ మధ్యగా చాలా చూస్తున్నాము, కుటుంబాలు కుటుంబాలతో కేవలం అప్పుల బాధలు భరించలేకే, ఆ ఒత్తిడి తట్టుకోలేకే కుటుంబం మొత్తం కూడా చనిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అప్పు అనే ఒక పెద్ద సమస్యకి అనేక రకాలుగా మనం విశ్లేషించుకోవచ్చు. ఏదేమైనా ఇది ఒక డిస్కషన్ చేయాల్సినటువంటి టాపిక్ కూడా, ఎందుకంటే చాలా వరకు చాలా మంది ఇలాంటి ఒత్తిడిలోనే ఉన్న పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు కూడా ఈ సంఘటనకు సంబంధించి ఏమనుకుంటున్నారు? ఏదేమైనా ఒక ఆర్మీ జవాన్ అయితే మనం కోల్పోయాం, ఆ కుటుంబం ఇప్పుడు తీవ్ర అప్పుల బాధతో సతమతమవుతోంది. కానీ ఆమె, ఆ భార్య ఎవరైతే ఉన్నారో, ఒకవైపు ఇన్ని బర్డెన్స్, ఇన్ని ఒత్తిళ్లు, ఇన్ని బాధ్యతలు ఉంటుండగానే భర్తను కూడా కోల్పోవడం అంటే ఇంకా ఆమె బాధ గురించి మనం ఎవరం వర్ణించలేం. కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది ఆమె. భర్తను కూడా కోల్పోతే నాకు ఆధారం ఏంటి, నేను ఒక్కదాన్ని వీళ్ళందరినీ ఎలా చూసుకోగలుగుతాను, అటు మామయ్య, ఇటు భర్త అప్పచెప్పినటువంటి బాధ్యత, వాళ్ళ చెల్లి పెళ్లి బాధ్యత, ఇద్దరు చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలతో నేను ఎలా ముందుకు వెళ్ళగలుగుతాను అని ఆమె గుండెలు బాదుకుంటూ రోధిస్తున్నటువంటి తీరు ప్రతి ఒక్కరి కంట కన్నీరు తెప్పిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.